బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ మరి పార్టీ పరంగా మేము కేటాయింపులు చేస్తాము, ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం 42% రిజర్వేషన్లతో వెళతాము, ముందుగా పంచాయతీ ఎన్నికలైతే చేస్తాము అంటుంది. మరి పంచాయతీ ఎన్నికల్లో పార్టీ పరమైన గుర్తులైతే ఉండవు కాబట్టి మరి ఏ విధంగా వీళ్ళు కేటాయింపులు చేసే అవకాశం ఉంటుంది? మరి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల పరిస్థితి ఏమిటి? ఒకవేళ కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ పార్టీ పరంగా ఇస్తే మరి మిగిలిన పార్టీలు అదే పర్సంటేజ్ని యూజ్ చేయవు కదా. ఒకవేళ వీళ్ళు బీసీలకు ఇస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మిగిలిన పార్టీలు ఓసీలకు ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా చూసుకుంటే ఇక కాంగ్రెస్ పార్టీ చెప్తున్న బీసీ రిజర్వేషన్ అనేది నీటి మీద రాతగానే మిగిలిపోతుందా అనే అంశం గురించి ఈరోజు మనం చర్చిద్దాం. ఈ అంశంపై మనకి ఇవాళ వివరణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రామ్మోహన్ రావు గారు. నమస్తే సార్.
నమస్తే మా గౌరీ.
సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టుగా బీసీ రిజర్వేషన్ పార్టీ పరంగా కేటాయింపులు ఇస్తాము అన్నారు. మరి పంచాయతీ ఎన్నికల్లో ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది సార్?
నేను మొదటి నుంచి చెప్తున్నానమ్మా, బీసీ డిక్లరేషన్ కామారెడ్డి ఏందో వీళ్ళు అలవిగాని హామీ ఇచ్చారు. అనవసరంగా ఆశల పల్లకిలో మన బీసీలను ఊరేగించారు. దానివల్ల నష్టం జరుగుతుంది తప్ప లాభం జరగదు. బీసీ రిజర్వేషన్ వ్యతిరేకం కాదు నేను, కానీ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఏదైతే 50% సీలింగ్ పెట్టిందో అది దాటడానికి వీల్లేని పరిస్థితి ఉంది. అది దాటాలంటే తమిళనాడు తరహాలో 9th schedule అంటే చట్టం చేసి 9th schedule చేర్చాలి. దానికి కులగణన బేస్ కావాలి, దానిలో డెడికేటెడ్ కమిషన్ వేయాలి, రకరకాల ఇవాళ చేసింది కాదు. తమిళనాడులో మొదటి నుంచి ఉన్నదే దాన్ని అంతా చూపించే వాళ్ళు సుప్రీంకోర్టు తీర్పును పక్కన పెట్టి 9వ షెడ్యూల్లో ఆనాడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉండగా జయలలిత గారు అక్కడికి వెళ్ళి అది సాధించుకొని వచ్చేదాకా, తెలంగాణ సాధించేదాకా కేసీఆర్ గారి మళ్ళీ హైదరాబాద్కి రానన్నాడు, అట్లనే ఆ తెలంగాణ అన్న పేరు మీద వస్తానన్నారు. అది కూడా అప్పుడు జయలలిత ఛాలెంజ్ చేసింది, బీసీ రిజర్వేషన్ సాధించే వస్తా, రిజర్వేషన్ 69% రిజర్వేషన్ సాధించి వచ్చిందని అన్ని కలిపి. అట్లా చూసుకుంటే ఆనాడు పరిస్థితులు లేవు కదా. ఇవాళ అక్కడ మోడీ ప్రభుత్వం, ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నది, అంతకుముందు మన కేసీఆర్ ఉంటుంది. కనుక అట్లా చూసుకుంటే ఇవాళ బిల్లు పెండింగ్ మనకు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా బీజేపీ అంగీకరించింది, ఇటు పక్కన టీఆర్ఎస్ బీఆర్ఎస్ అంగీకరించింది, అది గవర్నర్ దగ్గర రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది, ఇప్పటికి చాలా రోజుల నుంచి అది తెగలేదు. అన్ని రకాల రాజకీయ చట్ట సవరణలు చేయాల్సిన అన్ని చేసిండు, కానీ డెడికేటెడ్ కమిషన్ వేసిండు, లెక్కలు తీసిండు, అన్ని అయిపోయినాయి. ఇప్పుడు రెండో ఆప్షన్ అప్పుడు ప్లాన్ ఏ ప్లాన్ బి ఏమో చట్టపరంగా రిజర్వేషన్స్ ఒకటి, రిజర్వేషన్ చట్టపరంగా కాకుండా మేము సొంతంగా మా పార్టీ నుంచి ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. అదే నిజమైందని చెప్పాను, ఇప్పుడు వాళ్ళది నిజమైంది. దీనికి పార్టీ లైన్ కూడా ఈ మధ్యన మారింది. దానికి కారణం ఏంటంటే ఎట్లాగో సాధ్యం కాదు, సాధ్యం కానప్పుడు ఎట్లా చేద్దాం అనుకుంటే ఇటీవల జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలుపు ఒక రకంగా స్థానిక ప్రభుత్వాల ఎన్నికలకు నాంది ప్రస్తావన జరిగినట్లు అయింది. దీనిలో 2-3 చిక్కుముళ్ళు ఉన్నాయి. ఒకటి, అది కాదు కనుక 50% లోపే నిర్ణయం చేసుకున్నారు. ఎట్లా పార్టీ టికెట్ లేవు కనుక టికెట్ ఇచ్చేది కాదు కదా, ఏదోట్లో ఇన్నా మాదే దూడ అనొచ్చు, మేము ఎక్కువ మందికి బీసీలకు మేము గెలిపించుకున్నామని కూడా చెప్పడానికి వీలు ఉంటది. కనుక ఇవాళ పంచాయతీ ఎన్నికలకు ముందు పోవడానికి ప్రభుత్వం సిద్ధమైంది. రెండోది ఏంటంటే దీనిలో ఇంకొకటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి 3,300 కోట్ల రూపాయలు ఈ స్థానిక ప్రభుత్వాలకు ఎన్నికలు లేకపోవడం కాకపోవడం వల్ల 2 ఏళ్ళు ఆల్మోస్ట్ ఆల్ జనవరి వస్తే 2 ఏళ్ళు.
ఆగిపోయినాయి. అవి రేపు మార్చి 31 నాటికి మురిగిపోతాయి, ఆ నిధులు రావు మళ్ళీ. ఎందుకంటే 15th finance commission కాలపరిమితి అయిపోతే అవి రాకుండా అవుతాయి. మళ్ళీ 16th commission రావాల్సి ఉంటుంది, మళ్ళీ కొత్తగా మొదలవుతుంది. కనుక మార్చి 31 లోపలనే ఇవన్నీ ఎన్నికలు జరగాలి, నిధులు కూడా రావాలి. కనుక డిసెంబర్ లాస్ట్ వీక్, ఆ జనవరి ఫస్ట్ వీక్ లో ఎన్నికలు జరపడానికి సిద్ధమైంది. ఇది ఒక కారణం. కనుక ఈ కారణం చెప్పి బీసీలను సమాధానపరిచి మేము పార్టీ పరంగా ఇస్తామంటున్నారు. పార్టీ పరంగా ఇప్పుడు రిజర్వేషన్ లేని లేవు, ఇందులో టికెట్లు లేవు, బీఫారాలు లేవు కనుక గట్టెక్కుతారు. కానీ అసలే పరీక్ష ఎప్పుడు మొదలైతే అంటే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీ ప్రెసిడెంట్స్, జెడ్పీ చైర్మన్లు ఇవి అయినప్పుడు అప్పుడు రిజర్వేషన్ సమస్య వస్తుంది. రెండోది ఏంటంటే మున్సిపాలిటీలు, మన కౌన్సిలర్లు కానీ, మన చైర్మన్లు కానీ, కార్పొరేటర్లు కానీ, మనకు మేయర్లు కానీ, ఇవి ఇక్కడ సమస్య. ఎందుకంటే వీటన్నిటి పార్టీ ఉన్నది, పరోక్షంగా ఎన్నిక కనుక పార్టీ గుర్తులు ఉంటాయి, అట్లాగే బీఫామ్లు ఉంటాయి. కనుక అక్కడ సమస్య వస్తుంది. అది దాటవేయడానికి మొదలైతే పంచాయతీ ఎన్నికలు జరుపుతామని చెప్తున్నారు. పంచాయతీ ఎన్నికలు జరిపి కేంద్ర ప్రభుత్వం నివేదిక పంపి ఆ 3,300 కోట్ల రూపాయలు పట్టించుకోవడం ఒకటి పంచాయతీలకు. రెండోది ఏంటంటే బీజేపీని బదనాం చేస్తూ బీజేపీ చేయలే కనుక మేము ఏం చేయలేకపోతున్నామని చెప్పి ఆ ఎదురుదాడి చేసి చేసే ప్రయత్నం చేస్తారు. కానీ బీసీలు అర్థం చేసుకున్నారు ఏంటంటే, నిన్న మనం చూసాం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి జి కృష్ణయ్య గారు ఏమన్నారు, మీరు కనుక రిజర్వేషన్ లేకుండా 42% రిజర్వేషన్ చట్టపరంగా ఇవ్వకుండా పోతే మేము వ్యతిరేకిస్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు. శ్రీనివాస్ గౌడ్ గారు బీఆర్ఎస్ అధ్యక్షుడు, ఆయన బీఆర్ఎస్ గతంలో మాజీ మంత్రి, ఆయన కూడా ఏమంటున్నాడు, అగ్నిగుండం అవుతుంది బీసీ రిజర్వేషన్ లేకపోతే అంటున్నాడు. ఈ పరీక్షల మధ్యన మొన్నటి జూబ్లీ హిల్స్ ఎన్నిక ఉప ఎన్నిక గెలవడం వల్ల వారు నైతికంగా కొంచెం విశ్వాసం పెరిగింది, వాళ్ళకు దాంతో ముందుకు పోతారు అనుకుంటున్నా. పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి, కానీ ఈ 9 తర్వాత నోటిఫికేషన్ ఇస్తే, ఉదాహరణకి ఇప్పుడు రేపు డిసెంబర్ 9 దాకా, 2 నుంచి 9 దాకా విజయోత్సవాలు జరుపుకున్నారు. మరి ఈ లోపల షెడ్యూల్ ప్రకటిస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్, ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. కనుక 9 తర్వాత, డిసెంబర్ 9 తర్వాత ఎన్నికల షెడ్యూల్ ప్రకటిస్తారు. అంతా కలిసి ఓ 20 రోజుల్లో పూర్తి చేయొచ్చు. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించి వెంట వెంటనే ఎన్నికలు చేస్తే మరి డిసెంబర్ 9 తర్వాత అంటే జనవరి 31 లోపలనే, డిసెంబర్ 31 లోపలనే జరిగే అవకాశం ఉందంటున్నాను నేను. లేకపోతే కొంచెం ఆలస్యం చేస్తే జనవరికి వాయిదా పడుతుంది. మొత్తం మీద ఎన్నికలు జరుగుతున్నాయి, శుభసూచకం అంటున్నాను. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో వాళ్ళు గెలవడం వల్ల గ్రామ ప్రాంతాలు, ముఖ్యంగా పంచాయతీలు, వార్డు మెంబర్ల సర్పంచులు, పంచాయతీ వార్డు మెంబర్ల ఎలక్షన్ జరుగుతాయని నేను అనుకుంటున్నాను.
ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచినా కూడా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రిజర్వేషన్ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా పార్టీ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది కదా సార్? ముఖ్యంగా ఎన్నికలంటేనే ఆర్థికపరమైన అంశాలు ఉంటాయి.
ఉంటుంది.
మరి బీసీలకి అవకాశం ఇచ్చిన ఆర్థికంగా వాళ్ళు నిలబెట్టుకునే అవకాశం ఉంటుందా ఉండదా?
మొదటి అవరోధం ఏంటంటే జూబ్లీహిల్స్ ఎన్నికను ఉప ఎన్నికను వేరుగా చూడాలి. ఇక్కడ ఉప ఎన్నిక రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చింది, హైదరాబాద్ నగరం వేరు. కానీ పంచాయతీలన్నీ గ్రామీణ ప్రాంతాలే కదా, కనీసం పట్టణాలు కూడా ఉండవు. కనుక పంచాయతీలలో 3-4 సమస్యలు, వీళ్ళు హామీలు ఇచ్చిన 3-4 సమస్యలు ముందుకు వస్తాయి. ముఖ్యంగా మహిళలకు మనకు ఏవైతే 2500 ఇస్తా అన్నారో, స్కూటీలు ఇస్తా అన్నారో అది పట్టణంలో బాగా పనిచేస్తుంది, కానీ పనిచేయలేదు. కానీ మన పెన్షన్లు 2000 నుంచి 4000 చేస్తున్నారు కదా, అది డబుల్ ఇస్తున్నారు కదా, అంతటా గ్రామీణ ప్రాంతాల్లో అది వ్యతిరేకత ఎక్కువ ఉన్నది. వ్యవసాయదారులకు 2 సార్లు రైతు బంధు ఎగ్గొట్టడం, ఇప్పుడు మరొక రైతు బంధు వస్తున్నది. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ షెడ్యూల్ కన్నా ముందే మరొకసారి రైతు బంధు ఈ డిసెంబర్లో రావాల్సి ఉన్నది, గతంలో కూడా రాలేదు. కనుక ఈ 2 రైతు బంధువులు బాకీ ఉన్నారు కనుక మరొక్కసారి రైతు భరోసా కింద రైతు బంధు బదులు రైతు భరోసా పెట్టారు. అది కూడా ఇచ్చిన తర్వాత ఎన్నికలు పోతారేమో నేను అనుకుంటున్నాను. అంటే జనవరిలో పెట్టినా పెద్ద ఇబ్బంది ఏం లేదు కనుక జనవరి సంక్రాంతి సెలవులు ఉంటాయి కనుక జనవరిలో పెడితే పెడతారేమో అనుకుంటున్నాను నేను. ఇవన్నీ ఈ పథకాలు ఏవైతున్నాయో గ్రామీణ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. పంచాయతీల్లో స్వతంత్ర అభ్యర్థులు ఉంటారు కనుక ఎవరు గెలిచినా మాదే దూడ అనొచ్చు, కానీ వ్యతిరేక పార్టీలు కూడా గెలిచే అవకాశం ఉంటది. కానీ చాలా వరకు ఏముంటదంటే పంచాయతీలు కూడా ఎట్లా ఆలోచిస్తారంటే ప్రభుత్వం ఏదంటే దానికి అటువంటి సర్పంచ్ని గెలిపించుకుంటే రేపు అభివృద్ధి పనులు జరుగుతాయని ఒక ఆలోచన కూడా ఉంటది. రెండు పక్కల ఆలోచించాలి. చూద్దాం ఏం జరుగుతుందో. గ్రామీణ ప్రజల ఓటర్ల తీర్పు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అంతా పంచాయతీల్లో సుమారు 3 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు మొత్తం అంతా ఇప్పుడు దేశంలో, రాష్ట్రంలో. ఈ 3 కోట్ల మంది ఓటర్లలో సగం మంది కంటే ఎక్కువ మంది మరి పంచాయతీలో నివసిస్తున్నారు. 1.5 కోటి మంది కంటే ఎక్కువ ఉంటారు, 1,67,00,000 దాకా ఓటర్లు ఉన్నారు. వాళ్ళ తీర్పు వరకు మినీ అసెంబ్లీ ఎలక్షన్లుగా మనం పోల్చుకోవచ్చు.
సో ఇప్పుడు చూసుకుంటే మహారాష్ట్రలో కూడా ఈ రిజర్వేషన్లకు సంబంధించి కోర్టు అయితే 50% దాటకూడదు స్లాబ్ అనేది చెప్పింది. మరి ఆ తరహాలోనే ఈ నెల 23న కూడా విచారణ ఉన్న నేపథ్యంలో మరి ఇక్కడ కూడా అటువంటి వ్యాఖ్యలే చేస్తే మరి నెక్స్ట్ ప్రభుత్వం ఏం చేసే అవకాశం ఉంటుంది సార్?
ఇప్పుడు అందుకనే పంచాయతీ ఎన్నికలు పోతున్నాం. ఇప్పుడు రిజర్వేషన్ సమస్య లేదు, బీసీ రిజర్వేషన్ సమస్య లేదు. మేము పార్టీ పరంగా ఇస్తున్నామని నష్టం లేదు. పార్టీ పరంగా ఇవ్వడానికి అవకాశం ఉంది కనుకనే పంచాయతీ ఎన్నికల వరకే పోతున్నారు. మండలం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇవి ముట్టుకోవడం లేదు. ఈ జనవరి తర్వాత ఇవన్నీ ఆలోచించిన తర్వాత పంచాయతీ ఎన్నికలు గెలుపోవడం ఆధారం చేసుకొని మిగతా ఎన్నికలకు పోతే, లేకుండా అయితే వాయిదా పడతాయి కూడా అంటున్నాడు.